Amrutha Pranay కేసులో ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. అయితే ఇలాంటి నేపథ్యంలోని రీసెంట్గా కోర్టు ఇచ్చిన తీర్పు ఓ హాట్ టాపిక్గా మారింది. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో జరిగిన సంఘటన, ప్రేమించి పెళ్లి చేసుకున్న జంట కూతురు తనని కాదని కులాంతర వివాహం చేసుకుందని బాధతో కోపంతో తండ్రి తీసుకున్న ఓ సంచలనాత్మకమైన నిర్ణయమే ఆ కూతురు తన భర్తని కోల్పోవడం. అయితే కూతురును కోల్పోయిన తండ్రి కేసు పెట్టడం, పైగా ఆ కేసు గత ఆరేళ్లుగా కోర్టులు విచారణలో ఉన్న నేపథ్యంలోనే రీసెంట్గా కోర్టు ఓ సంచలనాత్మకమైన తీర్పుని వెలువడించింది. అది ఏంటయ్యా అంటే, ఆ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న వాళ్ళకి ఐదుగురికి యావజ్జీవ కారాగార శిక్ష, ఒకరికి మరణదండన విధించడమైన. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి అమృత ఆవిడ భర్త ప్రణయ్ గురించి ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తూ ఉంటే, ఇలాంటి నేపథ్యంలోనే తన తండ్రికి ఎలాంటి సంబంధము లేదు అంటూ, తనకి అన్యాయం జరిగింది అంటూ మొట్టమొదటిసారిగా అమృత ప్రణయ్ బాబాయి కూతురు వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. ఇంకా ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే అమృత ప్రణయ్ బాబాయి కూడా ఈ కేసులో ప్రధాన నిందితుడుగా ఉన్నాడు. ఇక అమృత ప్రణయ్ బాబాయి పేరు శ్రావణ్. అయితే ఇతడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది కోర్టు. అయితే ఎప్పుడైతే కోర్టు ఈ తీర్పుని బయటపెట్టిందో, తన తండ్రికి అన్యాయం జరిగిందని, తన తండ్రికి ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదు అంటూ తనకు న్యాయం జరగాలి అని కోర్టు బయటికి వచ్చి అమృత ప్రణయ్ బాబాయి కూతురు బోరు బోరుమని ఏడుస్తూ ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన విషయాలు ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేశాయి. పైగా ఈ కేసుకి తన తండ్రికి ఎలాంటి సంబంధం లేదు అని, తన తండ్రికి అన్యాయంగా కోర్టు శిక్ష విధించింది అని, దానికి గల కారణం అమృతానే అంటూ మొట్టమొదటిసారిగా అమృత ప్రణయ్ బాబాయి కూతురు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం, ఆవిడ మాట్లాడుతూ బయటపెట్టిన ఈ విషయాలు ఇప్పుడు మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అయ్యాయి. అదండి, ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలోనే మళ్ళీ ఇంకొకసారి అమృత ప్రణయ్కి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.